అందరికీ నమస్కారం అండి. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. సో ఎవరైతే విజయవాడ సిటీలో మంచి ఇన్వెస్ట్మెంట్ కోసం తక్కువ బడ్జెట్లో ల్యాండ్ చూస్తున్నారో వారి కోసమే అనమాట అండి ప్రాపర్టీ అనేది. ఇది మూడు పాయింట్ మూడు సెంట్ల ఓపెన్ ల్యాండ్ అనేది మనకి చాలా తక్కువ ప్రైస్కే బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. కేవలం పన్నెండు లక్షల ఎనభై ఐదు వేల ఆర్పీ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది బందర్ రోడ్ నేషనల్ హైవేకి చాలా దగ్గరగా వస్తుందండి ఈ ఓపెన్ ల్యాండ్ అనేది. ఇది మొత్తంగా మూడు పాయింట్ మూడు సెంట్ల ఓపెన్ ల్యాండ్ అనమాట. ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అండి. సో ఇది గజాల్లో చూసుకుంటే కానీ నూట అరవై ఒక్క పాయింట్ పదకొండు గజాలు అన్నమాట అండి. ఇది రోడ్ సైడ్ వెడల్పు వచ్చేసరికి ఇరవై తొమ్మిది అడుగులు వస్తుంది, లోతు వచ్చేసరికి యాభై అడుగులు అండి. ఇది మొత్తంగా నూట అరవై ఒకటి పాయింట్ పదకొండు గజాలు అన్నమాట అండి. సో ఏరియా అంతా కూడా మంచి ప్రైమ్ లొకేషన్ అన్నమాట. ఇది భారత్ గ్యాస్ గోడం పక్కనే ఓపెన్ ల్యాండ్ అనేది సేల్కి వచ్చిందనమాట అండి. విజయవాడ సిటీ నుంచి సుమారుగా ఒక ట్వంటీ ఫైవ్ కిలోమీటర్ దూరం వస్తుంది. ఇప్పుడు ఇది పునాదిపాడు విలేజ్, కంకిపాడు మండలంలో సేల్కి వచ్చిన ప్రాపర్టీ అనమాట అండి. సో నేషనల్ హైవే కూడా చాలా దగ్గరగా వస్తుంది, చూడొచ్చండి. ఈ స్థలం ముందు రోడ్డు కూడా మనకి ఫార్టీ ఫీట్ రోడ్డు అనమాట. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుందండి. సో మంచి గ్రోత్ ఉన్న ఏరియా అనమాట అండి. కంకిపాడు, కానూరు, పోరంకి ఈ విధంగా మనకి గ్రోత్ అనేది పెరుగుతుందన్నమాట అండి. సో ఇప్పుడు మనకి ఇది కేవలం పన్నెండు లక్షల ఎనభై ఐదు వేల ఆర్పీ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందనమాట అండి. ఇదే ప్రాపర్టీని మనం డైరెక్ట్ ఓనర్ సేల్గా ఇక్కడ సుమారుగా ముప్పై లక్షల పైనే సేల్ అనేది చేస్తున్నారనమాట అండి. సో మీరు కావాలంటే ఇక్కడ ఎంక్వైరీ కూడా చేసుకోవచ్చు అనమాట. ఒక మిడిల్ క్లాస్ బడ్జెట్లో మనకి సేల్కి అనేది వచ్చిందనమాట అండి బ్యాంక్ ఆప్షన్లో. సో ఈ ఆపర్చునిటీని ఎవరు కూడా మిస్ చేయమాకండి. ఎవరైతే లో బడ్జెట్లో మంచి ఇన్వెస్ట్మెంట్ కోసం చూస్తున్నారో వారి కోసమే అనమాట అండి ప్రాపర్టీ అనేది. దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉందండి. ఇక్కడ వేలంపాటలో పన్నెండు లక్షల ఎనభై ఐదు వేల నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట అండి వేలంపాట అనేది. అది పద్నాలుగు లక్షలు, పదిహేను లక్షలు, ఇరవై లక్షల వరకు కూడా వెళ్ళొచ్చండి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు తప్పకుండా చూసి తీసుకోండి. ఎవరైతే కంకిపాడు ప్రైమ్ లొకేషన్లో ప్రాపర్టీ కోసం చూసేవారికి ఇది మంచి అవకాశం అనమాట. అస్సలు మిస్ చేయమాకండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.